నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. టిడిపి నాయకుల ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం కారనిమిట్ట గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ కందేరి కార్తిక్ నాయుడు ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి ఎంజీఎం హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వరుసగా వచ్చిన తుఫాన్ నేపథ్యంలో మరియు వాతావరణ ప్రభావం వల్ల పంచాయతీలో గల ప్రజలు ఎక్కువ విషజ్వరాలు, జలుబు, దగ్గుతో ఇబ్బంది పడుతున్నట్లు తెలుసుకున్న టిడిపి నాయకులు కందేరి కార్తిక్ నాయుడు ఎంజీఎం హాస్పిటల్ వారిని సంప్రదించి మెడికల్ క్యాంపును నిర్వహించామని కోరారు. ఎంజీఎం హాస్పిటల్ వారు దీనికి సహకరించి కారనిమిట్ట గ్రామంలో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో doctor Vivek cardiologist, doctor Dinesh ortho physician, doctor Umamaheswararao paediatrician, doctor Saravanan general surgeon, Madhu manager, Charan మరియు వారి సిబ్బందితో స్థానికుల ఆరోగ్య సమస్యలను వివరంగా తెలుసుకొని వారికి కావాల్సిన మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ విశ్వనాథ నాయుడు గారు మరియు ఎక్స్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తుమ్మల కన్నయ్య నాయుడు గారు, స్థానిక టిడిపి నాయకులు మునికృష్ణమ నాయుడు, కుమార్, భాస్కర్, వెంకటయ్య, వీరాస్వామి, పండయ్య, రమణయ్య, ఇతర గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అడిగిన వెంటనే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన ఎంజీఎం హాస్పిటల్స్ వారికి కార్తిక్ నాయుడు మరియు గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు.
పేకాట ఆడుతున్నారు సార్ కొంతమంది. పేకాట ఆడే వాళ్ళు దొంగతనాలు పాల్పడుతున్నారు. మీరు చూపించుకున్నారా? ఆ? మేము మీకు అడ్డం వచ్చినామా? అందరూ చూసేదాకా ఇబ్బంది, అందరూ ఇంకా రమ్మన్నా ఊళ్ళో పోయి మీరు చూసుకొని పోయి పక్కన వాళ్ళు కూడా పంపండి. అన్ని స్కానర్తో చెకప్ చేస్తారమ్మా.
ఒక 20 అటు ఇటు ఉండొచ్చు, ఇబ్బంది.
నీకు క్యాన్సర్ లేదు, ఓకే. క్యాన్సర్ ఉండింది అనుకో, అప్పుడు కూడా మందులు ట్రీట్మెంట్ మొదలుపెట్టి మెయింటైన్ మంచి స్నేహితుడిగా మెయింటైన్ చేస్తే ఏం కాదు.
ఏం
నాకు కూడా ఉంది, నేను కూడా స్నేహితుడిగా మెయింటైన్ చేస్తున్నా దాన్ని.
ఫ్రెండ్లీ
ఫ్రెండ్లీగా ఉన్నా. వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుంటే చాలా ఇబ్బంది.
తగ్గుతారంటారు, తగ్గలేదు.
అదే మనం ఫ్రెండ్లీగా ఉన్నాం మ్యూచువల్గా.
ఎంత ఉంది?
300 దాటినారు. ఎక్కువగా
ఉంటాను.
ఉంటాయి, వాటికి అలవాటు పడిపోవాలా, ఏం చేయాలి?
దాని పేరు
40 minutes, 1.5 hour తర్వాత.
పండగల పైన పింఛన్లు కూడా పెడదాం.
వంద వస్తే మంచిగా వచ్చినట్టే. వస్తుంది, 100 వస్తుంది మా ఊర్లో. ఆల్రెడీ 20-30 మంది ఉన్నారు రెడీగా.
ఇప్పుడు ఏంటంటే మందు సెక్షన్ దూరం ఉంటాము, రోడ్కి మనం దూరం.
శరణు, ఇది తీసుకుంటాను చూడ.
నేను చెప్పేది, మనకు 10 వ్యాపారాలు లేవు.
నువ్వు నన్ను టార్గెట్ చేయబాక, నా గమ్ముడు మావ నువ్వా?
జోబులు సంపాదించుకోవాలని ఆలోచన లేదు, సంపాదించుకో ఆలోచన లేవు. జరిగిన వరకు జరగని అనుకుంటున్నాము.
అది కూడా తీసి చూపాను నువ్వా?
అంబా
రాసిస్తాను, ఒక 5 రోజులు వాడు.
బాగుపడేది కూడా మనకి ఇష్టం లేదు కాబట్టి నెట్టుకోమండి.
ఉప్పు ఎక్కువ తినకూడదు, ఊరగాయలు తినకూడదు. లే, ఇది వేసుకో. ఇది ఎప్పుడు ఉదయం మింగేది. నేను రాసే మాత్రం రాత్రి వేసుకో. అంతే.